సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎదగూలుగుతుండే లోలోన.
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
గాజుల సప్పులు గలుగలు మోగంగా, గజ్జెల పట్టీలు గంతేసి ఆడంగా, వరిగడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్లుగా, ముద్ద మందారాలు పలుకుతున్నట్లుగా, మాయా మాటలు వలకకు పిల్లగా.
అది చిన్న స్టార్టింగ్ వీడియో తీసి చూస్తా. ఫస్ట్ టైం మా నందుగానికి బండి కట్టి చూద్దాం అనేసి ట్రై చేస్తున్నా. ఈరోజు మా దగ్గర లగ్గం అనమాట. రేపు బండి కదా, దాని జోడీ లేదు. కొద్దిగా అల్కా నడిచింది అనుకో కట్టి చూస్తాం రేపు. నడవకపోతే దాని సపోజ్ వేరేది ఏదైనా తెస్తా. ప్రస్తుతానికైతే బండి నడవాలని ఎట్లా పోతుందో చూద్దాం, ట్రై చేద్దాం. ఫస్ట్ టైం కదా అట్లా. హై! దమ్ పడుతుందిరా, నిదానం రాని. నడు, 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 నడు. హై, చల్. ఇయ్యాలనే పెట్టిన. బసవ జయంతి, బసవ జయంతి కదా ఈరోజు. ఈ తాడు పెద్ద ఉండేది ఉండే. అది దాని చేతిలో ఇక్కడి. నిదానం రాని, దమ్ పడుతుంది మళ్ళీ. ఎట్లా పోతుందో ఒకసారి కింద కమెంట్ చేయండి. గట్టిగా ఉండాలి, ఏడుస్తారు బే. పిండినా?
ఇంకెంత దూరం రా? మలుపుదాం, మలుపుదాం. పొలం కాడ మలుపుదాం ముంగల. నిదానం రాని. హో, హో. దాని మీదనే మలుపుదాం. నిదానం రాని. ఆ పొలం కాడ ఉల్టా కట్టి చూద్దాం అక్కడ. రేపు అనుకో. కొంచెం సేపు ఒక్క మలక పోయొచ్చి మలిపినాం అటు ఇటు అట్టి ముంగల్కి. ఆ ముడి తీసేస్తా కొద్దిగా అందులోకి పోయింది. దమ్ము తినండి అంటే మావాడు ఆ బురదలకి ఎందుకు గుంజుకొచ్చి దమ్ము నీళ్ళు పెడతాం అంటాడు. జరసేపు ఒక 2 నిమిషాల. దానికంటే ఎంత తక్కువ ఉంటుంది హైట్ రే? పోనీ, పోనీ, ఏమన్నా రీల్ ఇస్తా ఏమన్నా? వెనక నుంచి తీస్తా, ఫోన్ ఇస్తా. ఏమంటుంది రీలు? జాబ్ ఉన్న అబ్బాయి కావాలా? జాబ్ ఉన్నోడైతే నిజంగా పట్టించుకోడు, జాబ్ లేనైతే పట్టించుకుంటాడు. దా నందు, దా, చల్, చల్. ఉండని పట్టు, మళ్ళీ కడదాం నెక్స్ట్ టైం. బయటికి వస్తున్నాయిగా ఇప్పుడు. అరే అక్కడ తాడుకు ఇక్కడ లోపలికి వచ్చిందిరా అది. ఆగాగు, ఉల్టా పల్టా కట్టి చూద్దాం రా ఇప్పుడే. ఉల్టా పల్టా కట్టి చూద్దాం. ఒక 5 రోజులైనాక పయ్యలేయాలి. పయ్యలేస్తే నడవది. సంవత్సరంన్నర ఇటంగా ఉన్నదో లేదో. ఆ? నిదానం రాని.
ఆ? ఆడికించి గాడికించి ఆ చెట్టు కాడికించి ఇందాక మంచిగా నిదానం వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఉల్టా పల్టా కట్టి తీసుకుపోమా? వద్దంటుండు. 2 రోజులు నడిచినాక తీసుకుపోమంటుండు.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.